Power star Pawan Kalyan ఇప్పుడు పొలిటికల్ స్టార్గా కూడా అవతరించాడు. ఇప్పుడు ఏ దేనికి ప్రయారిటీ ఇస్తాడు? తనకైతే వ్యక్తిగతంగా ప్రజాసేవ, రాజకీయాల్లోనే ఎక్కువగా సమయం గడపాలి, రాజకీయాలే తన అభిరుచి అంటూ తేల్చి చెప్పేశాడు. కానీ లక్షల మంది అభిమానులు తమ నాయకుడిని, తమ హీరోని మళ్ళీ సినిమాల్లో చూడాలి, ఎప్పుడు cinema వస్తుంది అనేటటువంటి ఆసక్తితోటి వైరల్గా వివిధ రకాలైనటువంటి డిమాండ్లని సోషల్ మీడియాలో పెడుతూ వస్తున్నారు. డైరెక్ట్గా కూడా అడుగుతున్నారు. మీడియా మరోవైపు ఆయన్ని ప్రశ్నిస్తూ వస్తుంది. దేనికి మీరు అంటే దేనికి మీరు ప్రాధాన్యం ఇస్తారు? ఖచ్చితంగా ఒక రకంగా చెప్పాలంటే ఈయన పొలిటికల్ స్టార్గా మారడానికి సైతము అభిమానులు అయితే ఎవరైతే ఉన్నారో cinema స్టార్గా అభిమానించినటువంటి అభిమానులు రాజకీయంగా కూడా తమ నాయకుడు, తమ హీరో వెనకడుగు వేయకూడదు, విజయం సాధించాలనే ఉద్దేశంతో ఈ ఎన్నికలు కావచ్చు, అంతకుముందు కావచ్చు, చాలా కసిగా పనిచేసి నెగ్గించడానికి తమ హీరోని చాలా కృషి చేశారు తమ నాయకుడిని. ఇప్పుడు మళ్ళీ తమ చలనచిత్రాల్లో ఆయన చూడాలని కోరుకుంటున్నారు. అది సమంజసమైన డిమాండ్. ఎందుకంటే Pawan Kalyan చేసినటువంటి సినిమాలలో చూస్తే కనుక, ఇరవై ఐదు పైచిలుకు సినిమాల్లో చూస్తే కనుక సాధించినటువంటి విజయాల కంటే కూడా అపజయాలే ఎక్కువ, ఆయన ఫ్లాప్ సినిమాలే ఎక్కువ. అయినప్పటికీ తమ స్టార్ హీరో ఆ స్థానం తగ్గకుండా నిరంతరం వరుసనే నాలుగైదు ఫ్లాప్లు వచ్చినా సరే ఆదరిస్తూ ఆయన కలెక్షన్ల పరంగా కానీ ఆదరణ పరంగా కానీ స్టార్ హీరో ఇమేజ్ని తగ్గకుండా ఆ పై స్థాయిలోనే ఉండేటట్లు అగ్ర హీరోల్లో పక్కనే చేరేటట్టుగా వాళ్ళు చూసుకుంటూ వచ్చారు. అందువల్ల ఇప్పుడు వాళ్ళ కోరిక, డిమాండ్ ఏదైతే ఉందో దానిని నెరవేర్చడం ఎలాగా అనేటటువంటి ప్రశ్న తలెత్తుతుంది. తాజాగా ఆయన చేసినటువంటి ప్రకటన, ఇప్పటికి మూడు సినిమాలు పెండింగ్లో ఉన్నాయి. ఒకటి ఓజీ, రెండు హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్, ఇలా మూడు సినిమాల మీద ఎక్స్పెక్టేషన్స్ సైతం చాలా ఎక్కువగా ఉన్నాయి. వీటి గురించి దాదాపు రెండు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు ప్రేక్షకులు, ఏం చేస్తారని. గడిచినటువంటి సంవత్సర కాలంలో ఆయన ఖాళీ లేక పూర్తి స్థాయి చాలా ఎక్కువ సమయమే ఆయన రాజకీయాలకు కేటాయించారు. తన అభిరుచి, ఇంట్రెస్ట్ కూడా అదే అని చెప్పి తేల్చి చెప్పారు. ఇప్పుడు ఈ మూడు సినిమాల విషయం ఏంటి, సంగతి ఏంటి, ఆ సినిమాలు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు రిలీజ్ అవుతాయి, తమ అభిమాన ప్రేక్షకులకి ఆయన ఎక్కడ దర్శనం, చలనచిత్రం మీద ఎప్పుడు దర్శనమిస్తారు అనేటటువంటి ఆసక్తి వ్యక్తమవుతుంది. ఈ విషయం మీద ఎదురవుతున్నటువంటి ఒత్తిడిని దృష్టిలో పెట్టుకునే Pawan Kalyan తాజాగా ఒక ప్రకటన చేశారు. మూడు నెలలు ఇంటర్వ్యూలు ప్రకటిస్తున్నాను. ఇప్పుడు కీలకమైనటువంటి శాఖలు పంచాయతీరాజ్ కావచ్చు, పర్యావరణం కావచ్చు, శాస్త్ర సాంకేతిక విజ్ఞానం కావచ్చు, ఇటువంటి కీలకమైనటువంటి శాఖలు తీసుకున్న దృష్ట్యా దాటి మీద వాటి మీద అధ్యయనం చేయాల్సి ఉంటుంది లోతుగా. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నిధులు లేవు, ఎలా తెచ్చుకోవాలి, కేంద్రంతో మాట్లాడుకోవాలి, రాష్ట్రంలో యంత్రాంగంతో మాట్లాడుకోవాలి, తిరగాలి, ఇలా రకరకాలైనటువంటి పొల్యూషన్, పర్యావరణానికి సంబంధించి చాలా కీలకమైన బాధ్యతలు కూడా ఆయన మీద ఉన్నాయి. ఈ నేపథ్యంలో తాను ఏ బాధ్యతనైతే ప్రజలకు హామీ ఇస్తూ తాను ఏ బాధ్యతనైతే పొలిటికల్గా చేపట్టానో ముందు దానికి న్యాయం చేయాల్సి ఉంది. అందువల్ల మూడు నెలల పాటు మాత్రం నేను cinema రంగంలో ప్రవేశించి మళ్ళీ చేసేటటువంటి అవకాశం లేదు. ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రాజెక్టులు పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. అందువల్ల నిర్మాతల దగ్గర మూడు నెలల పర్మిషన్ తీసుకున్నాను. మూడు నెలల తర్వాత మళ్ళీ రానున్నటువంటి సంవత్సరంన్నర అంటే రెండు సంవత్సరాల కాల వ్యవధిలోనే ఈ మూడు సినిమాలను పూర్తి చేసి మేము ముందుకు తీసుకొస్తాను. ఇది నేను అభిమానులకు ఇస్తున్నటువంటి హామీ. ముందుగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చిన తర్వాత cinema నిర్మాణానికి సంబంధించి నిర్మాతలకి లేదంటే అభిమానులకు ఇచ్చినటువంటి హామీ నెరవేరుస్తాను. ఇందుకు గాను ఈ తొలి మూడు నెలల కాలం మాత్రము ఖచ్చితంగా కేవలం శాఖల మీద, తాను చేపట్టినటువంటి శాఖల మీదే దృష్టి పెడతాను. ఆ తరువాత వీలుని బట్టి నెలకి నాలుగు నుంచి ఐదు రోజులు ఖాళీ ఉన్నప్పుడల్లా రెండు మూడు రోజులు చొప్పున చేస్తాను. కానీ నా పనితీరు అంటే మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా తాను ఏ అయితే బాధ్యతలు చేపట్టానో ఆ బాధ్యతలకు ఆటంకం కలగకుండా మాత్రమే cinema నిర్మాణానికి పాల్గొంటాను, cinema నిర్మాణం పూర్తి చేస్తాను అన్నాడు. ఇది ఒక రకంగా ఆదర్శప్రాయమైనటువంటి డెసిషన్గానే చెప్పాలి. ఎందుకంటే ఈ ఎన్నికల్లో Pawan Kalyan మీద ప్రజలు చాలా పెద్ద ఎత్తున ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. అభిమానులు కొంత నిరాశకు గురైనప్పటికీ ప్రజా బాధ్యతను చేపట్టాల్సిన, పూర్తి చేయాల్సినటువంటి కర్తవ్యం ఆయన మీద ఉంది. అందువలన ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం సమంజసమైందని మనం చెప్పచ్చు.